ॐ महाप्राणदीपं शिवं शिवं महोङ्काररूपं शिवं शिवं महासूर्यचन्द्राग्निनेत्रं पवित्रं महागाढतिमिरान्तकं सौरगात्रं महाकान्तिबीजं महादिव्यतेजं भवानी समेतं भजे मञ्जुनाथम्। नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च भवहराय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं अद्वैतभास्करम् अर्धनारीश्वरं त्रिदशहृदयङ्गमं चतुर्दधि सङ्गमं पञ्चभूतात्मकं षट्शत्रुनाशकं सप्तस्वरेश्वरं अष्टसिद्धीश्वरं नवरसमनोहरं दशदिशासु विमलं एकादशोज्ज्वलं एकनाथेश्वरं प्रस्तुतिवशङ्करं प्रणतजनकिङ्करं दुर्जनभयङ्करं सज्जनशुभङ्करं प्राणिभवतारकं प्रकृतिहितकारकं भुवनभव्यभवनायकं भाग्यात्मकं रक्षकम् ईशं सुरेशं ऋषेशं परेशं नटेशं गौरीशं गणेशं भूतेशं महामधुरपञ्चाक्षरी मन्त्रमार्षं महाहर्षवर्षप्रवर्षं सुशीर्षं नमो हराय च स्मरहराय च पुरहराय च रुद्राय च भद्राय च इन्द्राय च नित्याय च निर्निद्राय च महाप्राणदीपं शिवं शिवं भजे मञ्जुनाथं शिवं शिवं डं डं डडं डं डडं डं डडं डं डढक्कानिनादनवताण्डवाडम्बरं तद्दिम्मि तगदिम्मि दिद्दिम्मि दिमि दिम्मि सङ्गीत साहित्य सुमकमलबम्बरम् ओङ्कार ह्रीङ्कार श्रीङ्कार ऐङ्कार मन्त्रबीजाक्षरं मञ्जुनाथेश्वरं ऋग्वेदमाद्यं यजुर्वेदवेद्यं सामप्रगीतम् अथर्वप्रभातं पुराणेतिहासप्रसिद्धं विशुद्धं प्रपञ्चैकसूत्रं विबुद्धं सुसिद्धं नकारं मकारं सिकारं बकारं यकारं निराकार साकार सारं महाकालकालं महानीलकण्ठं महानन्दनन्दं महाट्टाटहासं जटाजूटरङ्गैकगङ्गा सुचित्रं ज्वलद्पुत्रनेत्रं सुमित्रं सुगोत्रं महाकाशभासं महाभानुलिङ्गं महावक्रुवर्णं सुवर्णं प्रवर्णं సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపురమహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం ధర్మస్థల క్షేత్ర వరపరం జ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.
ఒక్కడే ఒక్కడే
సిద్ధి భైరవుడు.
మంజునాథుడొక్కడే. ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే. శక్తికి రక్తికి ఒక్కడే, భక్తికి ముక్తికి ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
నువ్వు రాయివన్నాను, లేనే లేవన్నాను.
మంజునాథ మంజునాథ.
దర్శించే మనసు ఉంటే నీలోనే ఉన్నానన్నావు. లోకాల దొర కాదు దొంగవని చాటాను.
మంజునాథ మంజునాథ.
నా పాపరాసులన్నీ దొంగల్లే దోచుకుపోయావు. శిక్షకు రక్షకు ఒక్కడే, కర్తకు కర్మకు ఒక్కడే, దిక్కొక్కడే, ఒక్కడే ఒక్కడే మంజునాథుడొక్కడే.
శంకర శంకర హర హర శంకర మురహర భవహర శశిధర శుభకర జయ జయ శంభో జయ జయ చంద్రధర
తపస్సు చేశారు. తపస్సు చేసి
జయ జయ శంభో జయ జయ గంగధర.
చేసిన తర్వాత ఆయన పేరు మీద
నా ఆర్తి తీర్చావు, నా దారి మార్చావు,
నిర్మాణం జరిగింది. ఈ గుడికి లోపల
మంజునాథ మంజునాథ.
నా అహంకారాన్ని కాల్చి భస్మం చేశావు.
చాంబర్ రూమ్ అంటే చాంబర్ అంటే రూప్ ఎలా కనపడుతుంది, ఎక్కడి నుంచి లోపల
నా కంటి దీపమల్లి కనిపించి వెళ్ళావు.
లోపల చూస్తుందో అది లోపల స్టార్ట్ అయిపోతుంది.
మంజునాథ మంజునాథ.
సుజ్ఞాన జ్యోతులను వెలిగించి కరుణించావు.
చాంబర్ రూట్స్ ఎలా ఉంది, మొత్తం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది లోపల క్లియర్ గా మెన్షన్ చేస్తున్నారు.
దేవుడు జీవుడు ఒక్కడే, ధర్మము మర్మము ఒక్కడే, హరుడొక్కడే.
ఆ లోపల మేడారం బొమ్మ డిస్టర్బెన్స్ ఉన్నాయి.
శంకర శంకర హర హర శంకర మురహర భవహర శశిధర శుభకర జయ జయ శంభో జయ జయ చంద్రధర జయ జయ శంభో జయ జయ గంగధర జయ జయ శంభో జయ జయ గౌరీధర.
హర హర మంజునాథ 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 మంజునాథ.
నర్మదాదేవి ముసలి వాహనం మీద ఉంది. నర్మదా
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్య పాదం,
నర్మదా మాత, నర్మదాదేవి. మా మావిడికి
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్య పాదం, ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం ప్రణతులే చేయలేని కరమేలా ఈ కరమేలా ఈ పాదం పుణ్యపాదం ధరనేలే ధర్మపాదం.
పుష్పాలన్నీ.
అవును మంజు, నీ మీద అంత ప్రేమ ఉన్నందుకే ఆ స్వామి మన ఇంట అడుగు పెట్టాడు నాయనా.
ఆ దయామూర్తి మంజునాథుని దర్శన భాగ్యం నీకు కలిగింది. మేము ఆ అదృష్టానికి కూడా నోచుకోలేదే.
అంత మాట అనకండి, మన అదృష్టానికి ఏం తక్కువ? సాక్షాత్తు ఆ మంజునాథుని దర్శనం చేసుకున్న బిడ్డను కన్నవాళ్ళమండి మనం.
మార్కండేయ రక్షపాదం మహాపాదం, మార్కండేయ రక్షపాదం మహాపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం. ఆత్మలింగ స్వయం పూర్ణ, ఆత్మలింగ స్వయం పూర్ణుడే సాక్షాత్కరించిన చేయూత నీడిన అయ్యో అందని అనాథనైతి మంజునాథ. ఈ పాదం పుణ్యపాదం ధరనేలే ధర్మపాదం, ప్రణయమూల పాదం ప్రణయనాట్య పాదం, ప్రణతులే చేయలేని శిరమేలా ఈ బ్రతుకేలా ఈ పాదం పుణ్యపాదం ధరనేలే ధర్మపాదం. భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, భక్త శిరియాళు నేలిన ప్రేమ.
పాదం బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం, బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం. అన్నదాత విశ్వనాథ, అన్నదాత విశ్వనాథుడే లీలా వినోదిగ నన్నేలగా దిగిరాగా అయ్యో చీపొమ్మంటినే పాపినైతినే. ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం ధన్యపాదం, సకల ప్రాణపాదం సర్వమోక్షపాదం. తెలుసుకోలేని నాయి తెలివేలా ఈ తనువేలా ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్య పాదం.
షడ్రుచులతో మాకు భోజనం పెట్టావు. అలాగే నీ గానామృతంతో మమ్మల్ని ఆనందపరవశం చేయనాయనా.
ఆనంద పరమానంద పరమానంద ఆనంద పరమానంద పరమానంద. జగతి నీదే జన్మ నీదే జగదానంద, ఆట నీదే పాట నీదే ఆత్మానంద. నిసరి సరిగా పమరి సని సరి సదని మమ గమరి స ఆనంద పరమానంద పరమానంద. మాయల వలలోన జీవుల బంధించి మురియుట ఒకాట ధర్మానంద. ఎదలో గరళాన్ని మధుర సుధగా మార్చి నవ్వించుటొక ఆట మోహానంద. పసి గణపతి ప్రాణం తీయుట ఒక ఆట,
పసిగణపతి ప్రాణం తీయుట ఒకాట, ప్రాణదాత బ్రహ్మరాత నీ మాయేరా. ఆది నీదే అంతు నీదే అమరానంద, నిసరి సరిగా పమరి సని సరి సదని పమ గమరి
ఆనంద పరమానంద పరమానంద.
గంగను తలదాల్చి ధరణికి మరలించి స్వర్గంగా మార్చావు మధురానంద. పుత్రుణ్ణి కరుణించి ఉన్న మనరకాన్ని లేకుండా చేస్తావు స్వర్గానంద. దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు.
దాన ధర్మాల ఫలితాలే పసివాళ్ళు, కన్నవాళ్ళ కర్మలేర పుణ్యానంద. కర్త నువ్వే కర్మ నువ్వే కరుణానంద. నిసరి సరిగా పరమానంద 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 పరమానంద.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం
దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం
సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం
పరమపదం పరమాత్మకలింగం.